సో ఇప్పుడు ఇందు అని పేరు వాడారు. ఇప్పుడు already Arjun Reddy world famous lover రెండు యాడ్ అయినాయి దీనిలో. ఆల్రెడీ బయట నుంచి ఇందు అంటే RX 100 అంటాం మేము.
ఇందు RX 100. నాకు చాలామంది చెప్పారు, but I don't want to change it.
మరి ఏమంటారు?
Indu అనే నేమ్లో ఒక సౌండ్ ఉంది, ఆ సౌండ్లోనే ఒక పవర్ ఉంది.
ఎవరన్నా ఉన్నారా సార్ కాలేజ్ టైంలో?
అట్లా ఏం లేదు. అంటే ఆ పేరు ఒక సౌండింగే బాగుంటుందండి. That is the reason.
అవును, మగధీరాలో ఉంటుంది, చాలా సినిమాల్లో ఉంటుంది మేబీ.
And మా సినిమా అండ్ మోర్ ఓవర్ ఏంటంటే సినిమాలో హీరో షౌట్ చేస్తూ ఉంటాడు ఇందు ఇందు అని. సో ఆ షౌట్లో ల్యాండింగ్ ఫోర్స్ ఒకటి కావాలి మీకు. అలాంటి పేరు అయితేనే, అంటే ఇందు అనే కాదు, అలాంటి పేరు అయితేనే ల్యాండింగ్ ఫోర్స్ పవర్ఫుల్గా ఉంటుంది షౌట్లో.
ఓకే.
సో అది వన్ ఆఫ్ the reason మళ్ళీ ఇందు అని పెట్టడానికి.
సో రాజమౌళి గారు కూడా ఎక్కువ ఆ పేరునే యూజ్ చేస్తారు సినిమాల్లో అని అంటారు.
ఇప్పుడు మర్యాద అదేంటిది మగధీరలో ఇందు, తర్వాత ఈగలో బిందు అని ఉంటుంది.
మగధీర ఈగలో బిందు అనుకుంటా.
సో అట్లా ఆయనకు కూడా అదేదో ఫ్యాంటసీ ఉండొచ్చు,
అవునా?
ఫ్యాంటసీయో లేదో ఆయనకి ఏదో రిలేషన్.
ఓకే. సో ఇప్పుడు టీజర్ కట్లో స్టార్టింగ్ టీజర్లో ట్రైలర్లోనే ఇది యూజ్ చేశారు. ఇప్పుడు భగవద్గీతలోది లాస్ట్లో స్థితప్రజ్ఞుడు అవ్వాలంటే ఇవన్నీ ఉండాలి, వాడు స్థితప్రజ్ఞుడు అనిపించుకోవాలంటే కాదు అది.
శ్లోకం కాదు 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 కాదు. స్థితప్రజ్ఞుడు అంటే దుఃఖం కలిగినప్పుడు దిగులు చెందినవాడు, అంటే ఏడుపు వచ్చినప్పుడు ఏడవకుండా ఉండగలిగినాడు, సుఖం కలిగినప్పుడు స్పృహ లేనివాడు, రాగము ద్వేషము భయము పోయినవాడు స్థిత.
యా అదేనండి, ఏడవకుండా ఉండేవాడు, స్పృహ కోల్పోకుండా ఉంటాడు. రాగము, భయము.
అంటే ఈ ఏ ఎమోషన్స్ కూడా ఉండకుండా తనను తాను కంట్రోల్ చేసుకోగలిగినవాడు స్థితప్రజ్ఞుడు.
ఎమోషన్స్ జస్ట్ కంట్రోల్ చేసుకునేవాడు, చేసుకోగలిగినవాడు.
ఏ ఎమోషన్ అదే కాదు, ఇక ఏ ఎమోషన్ని హోల్డ్ చేసుకోగలిగినాడు స్థితప్రజ్ఞుడు అని చెప్తాం. సో అలాంటి వాడు అని చెప్తున్నాం. అలాంటి వాడు ఇప్పుడు ఇంకొక వైపు వచ్చాడు. సో ఆ శ్లోకం బిగినింగ్ ఏంటంటే క్యారెక్టరైజేషన్ ఎస్టాబ్లిష్ చేయడం. What is hero is all about. మీరు కరెక్ట్గా చూస్తే ఆ టీజర్లో వాయిస్ ఒకటి వస్తూ ఉంటుంది, విజువల్ ఆపోజిట్ వస్తుంది. దుఃఖం కలిగినప్పుడు దిగులు చెందని వాడు అంటే విజువల్లో హీరో ఏడుస్తూ ఉంటాడు. యాక్చువల్లీ ఆల్ కౌంటర్ ఎమోషన్స్ పడుతూ ఉంటాయి.
అవునవును అవును, నేను నిన్న అదే అన్నాను, అదేంటి ఎక్కడ వచ్చే వాయిస్కి దీనికి సింకే లేదు అని.
కౌంటర్ ఎమోషన్స్ సుకుమార్ గారికి బాగా నచ్చింది దాన్ని, అదే అన్నారు, అసలు ఇది బ్రిలియంట్ థాట్ అది.
అవును. ఓకే.
నువ్వేమో శ్లోకంలో ఒకటి వస్తుంటే ఆపోజిట్ విజువల్ చేస్తూ ఉన్నావు, అసలు అది చాలా ఇంప్రెస్ అయ్యాను దానికి అన్నారు. అంటే that is introducing character in that way and how character is.
but
ఇప్పుడు అక్కడ అలా చూసిన వాడికి వాయిస్లో ఒకటి చెప్పి విజువల్ ఒకటి పడుతుంటే ఆ కన్ఫ్యూజన్ ఉంటుంది చూడండి.
అవును.
It increases your curiosity కదా, అసలు ఏంటిది అని. So that is idea.
But మీరు చెప్పినట్టు అది కూడా స్థితప్రజ్ఞుడు కాదు కదా, ఎమోషన్లెస్ గాయ్ కంప్లీట్. ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకునేవాడు వేరు. బట్ మీరు చెప్పినట్టయితే హీరో ఎమోషన్లెస్ గాయ్ ఫస్ట్.
అంటే మీరు కొన్ని రోజులు ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇంకా అది ప్రాక్టీస్తో పని లేదండి,
ఓకే, అలా అలవాటు అయిపోద్ది అంటారు.
అంతే కదా. ఒక్కొక్క సర్టన్ స్టేజ్ మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇంకా ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉండదు. హోల్డ్ చేసి హోల్డ్ చేసి హోల్డ్ చేసిన తర్వాత ఇంక ఇప్పుడు హోల్డ్ చేసుకోకుండా ఉండదు, ఆల్రెడీ హోల్డ్ అయిపోయి ఉంటుంది, బ్రేక్ పర్మనెంట్ బ్రేక్ లాగా ఉంటుంది అది. అప్పుడు వాడు కంప్లీట్ ఎమోషన్లెస్. ఇంకా Out of practice.
Okay.
ఇప్పుడు సెయింట్లు ఉన్నారు కదా మనకు, సాధువులు, వాళ్ళు చేసి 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 చివరికి ఎందుకు వచ్చినాక వాళ్ళకి ఏం అవసరం ఉండదు, కంప్లీట్ ఎక్స్టర్నల్ వరల్డ్తో డిస్కనెక్ట్ అయి ఉంటుంది.
అవును, రియాక్ట్ అవ్వరు దేనికి.
యాక్చువల్గా hero is nothing but a sage లాంటి క్యారెక్టర్ అండి. Is not bothered by any external factors and world. వాడి వాడి ప్రపంచం వాడిది, ఆ ప్రపంచంలో వాడికి ఫిలాసఫీ, ఆ ఫిలాసఫీలో వాడు బతుకుతుంది.
ఓకే.
అది మీకు నచ్చచ్చు నచ్చకపోవచ్చు, అది వేరే విషయం. చాలామంది ఫిలాసఫీ మనం ఎండార్స్ చేయం, but they're very top people in the society.
అవును.
So అది అంతే, వాళ్ళు అంతే. అట్లా హీరో ఇంతే. ఈ ఇంతే అన్న దాంట్లో ఎక్సైట్మెంట్ ఉంటే సినిమా.
ఓకే.